రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ కార్యకర్తలు, నాయకులు జరుపుకున్నారు. మన అందరికీ తెలిసిందే, తప్పులేదు. వాళ్ళ నాయకుడు పుట్టినరోజు వేడుకలు వాళ్ళు జరుపుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఆ క్రమంలో ఆ రౌడీయిజాన్ని, గూండాయిజాన్ని ప్రదర్శిస్తాం, మమ్మల్ని ఎవరైనా సరే ఏంటి ఇది అని ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తామంటే ఖచ్చితంగా అదా ప్రజాస్వామ్యంలో తప్పు. మొన్న జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు వేసిన ఫ్లెక్సీలేంటి? రప్ప రప్ప రెండు వేల ఇరవై తొమ్మిదిలో మ్యాజిక్ ఫిగర్ దాటిన వెంటనే రప్ప రప్ప నరుకుతామంట. ఎవరు ఎవరు నరుకుతారు? మరి అలాగైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం తలలు నరకాలనుకుంటే ఈ రప్ప రప్ప ఫ్లెక్సీ కట్టిన వాడు తల ఉంటుందా అక్కడ? వీళ్ళకి వీళ్ళకి పవర్స్ లేవా? ఆల్రెడీ వీళ్ళు పవర్లో ఉన్నారు కదా, మీరంటే రావాలి. ఇంకా ఆల్రెడీ వీళ్ళు పవర్లో ఉన్నారు కదా, ఒకసారి కొనసాగి చేస్తే మీరుంటారు అక్కడ? స్టేషన్లో సరిపోతాయా మీ అందరినీ పెడితే? అంటే ఇది ఎక్కడ సైకోయిజం, శాడిజం? అంటే సాధారణంగా ప్రజల్లో ఏం కల్పించాలి? నమ్మకం కల్పించాలి. ఆ జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ పని చేస్తా అన్నాడు, ఓకే, ఇది మనకు ఉపయోగపడుద్ది, మంచి పని. ఓ ప్రాజెక్టు కడతా అన్నాడు, లేదా ఒక పథకం ఇస్తా అన్నాడు, లేదా ఇంకోటి ఏదో చేస్తానన్నాడు, అది ప్రజల్లో రావాలి. అంతేగాని వీళ్ళు చూస్తే భయపడుతున్నారు, రోడ్ల మీద జనం భయపడుతున్నారు. నిన్న ఎంత దారుణం అంటే ఇక్కడ చూడండి, నారా లోకేష్ స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. అనంతపురం జిల్లాలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా భారీ ఎత్తున టపాసులు కాలుస్తున్నారు ఒక ప్రాంతంలో. సరే, కాల్చుకోవడం తప్పు కాదు, కాకపోతే ఆ పక్కనే ఏడు నెలల ఒక గర్భిణీ ఉంది. దాంతో ఏం చేసింది పాపం ఆయమ్మాయ బయటకు వచ్చి ఆ టపాసులు సౌండ్ వింటే కొద్దిగా అనీజీగా ఫీల్ అయ్యి, బాబు ఇక్కడ కొంచెం కాల్చొద్దు, దూరంగా వెళ్ళన్నా కాల్చుకోండి, లేదా టపాసులు కాల్చడం అన్నా ఆపేయండి అని చెప్పి మాట్లాడినందుకు మమ్మల్ని టపాసులు కాల్చొద్దు అంటానికి నువ్వెవరు అని చెప్పి ఆ ఏడు నెలల గర్భిణిని కాలితో తన్నారంటే ఎంత దారుణమైన విషయం. తర్వాత విషయం తెలిసి ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి ఇమీడియట్గా అంబులెన్స్ మీద ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ స్కానింగ్ లేదంటే మళ్ళీ ఇంకో ఆసుపత్రికి తీసుకెళ్తే, అంటే ఎంత ఒక నిండు గర్భిణిని, ఏడు నెలల గర్భిణిని వైసీపీ వాళ్ళు కాలుతో తన్నారంటే ఎంత దారుణమైన విషయం. ఏంటి వాళ్ళు చేసిన పాపం, ఆ గర్భిణీ చేసిన పాపం ఏంటి? వాళ్ళు ఇంతకుముందు టపాసులు కాల్చొద్దంటావు, నీ ఇంట్లో కాల్చుకో టపాసులు, నువ్వు పబ్లిక్లో జనాన్ని ఇబ్బంది పెడతానంటే చూస్తూ ఊరుకుంటారా? నీ ఆనందం కోసం, మీ నాయకుడి ఆనందం కోసం ఇంకో పది మందిని మేము బాధ పెడతామంటే చూస్తూ ఊరుకుంటారా? లేకపోతే ర్యాలీల పేరుతో మొత్తం బ్లాక్ చేయటం, అంబులెన్స్లో ఎవరైనా ఉంటే ఇబ్బంది పడటం, ఎమర్జెన్సీకి వెళ్ళాల్సిన వాళ్ళు ఇబ్బంది పడటం. పుట్టినరోజు వేడుకలకి ఇదా చేసేది? మీకు ఆనందంగా ఏదో ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళి కేక్ కట్ చేసుకోండి, సంబరాలు చేసుకోండి, తప్పులేదు, అది మీకు హక్కు ఉంది. అంతేగాని పబ్లిక్లోకి వచ్చి మేము పబ్లిక్ మీద దాడి చేస్తాం, నరికేస్తాం, కొరికేస్తాం, చంపేస్తాం, ఇది ప్రజాస్వామ్యంలో చెల్లుబాటు అవ్వదు. సో దీని మీద పోలీసులు కూడా ఎవరైతే మొన్న ఈ రప్పా రప్పా బ్యాచ్ గంగమ్మ జాతరలో మేకపోతు తలలు నరికినట్టు నరుకుతామని చెప్పి ఎవరైతే ఫ్లెక్సీలు కట్టారో వాళ్ళందరి మీద కేసులు కూడా నమోదు చేశారు. పోలీసులు నమోదు చేశారు, చేయాలి కూడా. వాళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించాలి, మీ పిల్లలు ఎటువైపు వెళ్తున్నారు. రాజకీయాల్లో ఉండటం తప్పులేదు, జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేయడం తప్పులేదు, వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ ఒక పరిధి మించిపోయారు. తలలు నరుకుతాం, చంపేస్తాం, బెదిరేస్తాం, లేకపోతే మమ్మల్ని అడ్డొచ్చిన వాళ్ళని తొక్కించుకుంటూ పోతాం. అరే జగన్మోహన్ రెడ్డి కూడా దీన్ని ఖండించాల్సింది పోయి తానే రప్ప రప్ప అవును నరుకుతారు, నరికితే తప్పేంటి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే వాళ్ళు ఇంకా కంట్రోల్లో ఎందుకుంటారు అంటే రేపొద్దున వైసీపీకి అధికారం ఇస్తే వాళ్ళు చేసేది ఏంటనేది ఇప్పుడు వాళ్ళు ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు. వాళ్ళు రేపటి ఇప్పుడు వైసీపీ పవర్లో లేదు, పదకొండు సీట్లు తలెత్తుకోలేని పరిస్థితుల్లో ఉండే వీళ్ళు ఇన్ని దారుణాలు, దౌర్జన్యాలు, గూండాయిజం, రౌడీయిజం చేస్తున్నారంటే రేపొద్దున వాళ్ళ చేతికి పవర్ ఇస్తే అసలు సామాన్య వ్యక్తి బతకగలడా? జగన్మోహన్ రెడ్డిని మా పల్లెత్తి మాట అన్న వ్యక్తి బతకగలడా? మీ ఇళ్ల మీదకు వచ్చి దాడులు చేసి, రేపులు చేసి, దౌర్జన్యాలు చేసి, దొంగతనాలు చేసి, హత్యలు చేసినా మీరు నోరెత్తి అడగటానికి సరిపోరు. అడిగితే తలలు నరుకుతారు. వాళ్ళు చెప్పేది అదే. ఎంత దారుణమైన పరిస్థితితో చూడండి. జగన్ గారి జన్మదినం జనాలకు ప్రాణ సంకటంగా మారింది. రప్పా రప్పా వైసీపీ ఉన్మాదం ఓ గర్భిణి ఆరోగ్య పరిస్థితిని విషమం చేసింది. ఉమ్మడి అనంతపురం జిల్లా తనకల్లు మండలం ముత్యాలవారిపల్లెలో జగన్ పుట్టినరోజు సందర్భంగా తన ఇంటి ముందు టపాసులు కాల్చొద్దని వారించినందుకు గర్భిణీపై దాడి చేశారు వైకాపా సైకోలు. ఇదేం పైశాచికం జగన్ గారు, కనీసం తప్పని చెప్పలేరా అని చెప్పి లోకేష్ గారు ఒక పోస్ట్ అయితే పెట్టారు. దానికి సంబంధించి స్వయంగా ఎవరైతే ఏడు నెలల గర్భిణి ఇబ్బంది పడిందో ఆవిడే మాట్లాడిండి, ఒకసారి వినండి.
ఓకే చెప్పిన
నా పేరు సంధ్యారాణి సార్. మాది ముత్యాలవారిపల్లి గ్రామం, తనకల్లు మండలం సార్ మాది. నిన్న నైట్ ఏడు గంటల కాడ సార్ వాళ్ళు జగనన్న పార్టీ అని కేక్ కట్ చేసుకుంటా ఉన్నారు సార్ వాళ్ళు.
నైట్ ఏడు గంటలు
మేము టపాసులు ఎక్కువ కాలుస్తున్నారు కదా, కొద్దిగా అటు వెళ్ళి కాల్చుకోండి అనే దానికి వాళ్ళు గొడవకు వచ్చేసి గర్భవతి అని కూడా చూడకుండా తన్నేశారు సార్ నన్ను. అక్కడి నుంచి తనకల్ హాస్పిటల్కి
విన్నారు కదా, కేవలం టపాసులు ఇక్కడ కాదు దూరంగా వెళ్ళి కాల్చుకోండి అన్నందుకు గర్భిణి అని కూడా చూడకుండా కాలితో ఆ మహిళను తన్నారు అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఇది. రాత్రి ఏడు గంటల సమయంలో నా వీళ్ళు టపాసులు కాల్చేది, పుట్టినరోజు వేడుకలు అర్ధరాత్రులు చేసుకుంటారా అంటే ప్రజల ఇళ్లలో మీరు బాంబులు టపాసులు కాల్చి వాళ్ళకి ఇబ్బంది కలిగించినా వాడు నోరెత్తొద్దు, నోరెత్తితే దాడులు చేసి దౌర్జన్యాలు చేస్తాం, అడిగేవాడు ఉండడు కాబట్టి.
వచ్చి అక్కడి నుంచి మళ్ళీ కదిరికి ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిషన్ అయినాను సార్.
నువ్వు ఎన్ని ఎన్ని నెలలు గర్భవతమ్మా నువ్వు?
నేను ఏడు నెలల గర్భవతిని సార్. నేను
ఏడు నెలల గర్భవతి.
ఏం చెప్తున్నావు డాక్టర్లు?
స్కాన్ తీసి బేబీ మూమెంట్స్ ఎట్లున్నాయో చెప్తాం అంటున్నారు సార్ వాళ్ళు.
ముందు ఏమైనా గొడవలు ఉన్నాయా మీకు వాళ్ళకి?
ఎవరి మీద ఏం మాకు ఎవరు గొడవలు లేవు సార్. మాకు అజయ్ దేవా సార్, ముత్యాల వారిపాలెం.
ఎవరు మిమ్మల్ని తన్నిండేది? ఇప్పుడు ప్రెగ్నెంట్.
ముత్యాలవారిపాలెనికి చెందిన అజయ్ దేవా అనే వ్యక్తి ఆ గర్భిణీని కాలుతో తన్నాడు. వాళ్ళకి అంతకుముందు వ్యక్తిగత గొడవలు లేవు, ఎటువంటి వివాదాలు లేవు. కేవలం ఇంటి ముందు కాల్చే టపాసులు వద్దన్న వద్దనటమే ఆ మహిళ చేసినటువంటి పాపం. ఇప్పుడు ఇంట్లో వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, లేదా పేషెంట్లు ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇంట్ల ముందు బాంబులు పేల్చి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే చెప్పరా? లేకపోతే బైక్ సైలెన్సర్లు బీకేసి సౌండ్లు చేసుకుంటూ వెళ్తే డిస్టర్బెన్స్ చేస్తే చెప్పరా? ఖండించరా? దాన్ని అడగరా? అడిగితే తప్ప, అడిగితే రప్ప రప్ప నరికేస్తారా? ఎంత దారుణమైన పరిస్థితి. ఇదే కాదు, అలాగే వేరే చోట కూడా ఆ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీల విషయంలో టీడీపీ కార్యకర్తల మీద ఒక చోట దాడి చేశారు, మరో చోటేమో ఆ మేకపోతుని బలి ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి రక్తాభిషేకాలు చేసుకున్నారు. సరే, అవన్నీ మీ వ్యక్తిగత విషయాలు అనుకోండి. కాకపోతే ఈ దాడులేంటి, ప్రజల్లో న్యూసెన్స్ ఏంటి, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకంటే అందరికీ కొంచెం సంతోషంగా ఉండాలి. మీరు చేసే కార్యక్రమాలు ఇంకో పది మందికి ఆదర్శంగా ఉండాలి. ఎవరికైనా సాయం చేయటమో, వృద్ధులకు సాయం చేయటమో, వృద్ధాశ్రమాలకు సాయం చేయటమో, లేదా ఏదన్నా ఒక మంచి పని చేస్తే, ఏ వికలాంగులకు సాయం చేయటం, ఏదన్నా మంచి పని చేస్తే పది మంది హర్షిస్తారు, మీ నాయకుడు హర్షిస్తాడు. అంతేగాని ఇలా సాయాలు చేయటం మానేసి కేకులను టపాసులు బెల్చేసి ఆ ప్రజల్ని ఇబ్బంది పెడతామంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది అంటే రా ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పవర్లో లేనప్పుడే ఇలాంటి పరిస్థితులు ఉంటే పవర్లోకి వస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మీరే ఊహించుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు, పక్క రాష్ట్రంలో ఉన్నాడు, ఏపీలో కూడా ఉండట్లా. అలాంటి పరిస్థితుల్లోనే ఇంత బరి తెగించారు అంటే, పోలీసులు ఇంత కఠినంగా వ్యవహరించి కూటమి ప్రభుత్వం ఇన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా సరే వాళ్ళు మేము ఎక్కడా తగ్గం అంటున్నారు అంటే పరిస్థితులు ఎంత దారుణంగా మారాయో చూడండి. ఖచ్చితంగా రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వస్తే రాష్ట్రం ఎలా ఉండబోతుంది అనే చెప్పడానికి ఇది ఒక శాంపుల్ మాత్రమే. ఈరోజు అధికారం లేనప్పుడే ఈ ఈ స్థాయిలో ఉందంటే ఇప్పుడు తన్ని వదిలేశారు, రేపొద్దున పీకల కోసం వదిలేస్తారు. ఈ సైకోయిజం ఏంటి, శాడిజం ఏంటి? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి కదా, ఇది మన విధానం కాదు, నా పుట్టినరోజు నాడు ఎటువంటి ఇబ్బందులు ఎవరికి కలిగించొద్దని జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పాలి కదా. తప్పే ఎవరు చేసినా తప్పే. ఇలాంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఈరోజు ఆ గర్భిణీకి బేబీ మూమెంట్ ఎలా ఉందో డాక్టర్లు ఆ స్కానింగ్లో తీసిన తర్వాత కానీ మేమేమి చెప్పలేమని చెప్పారంట. ఒక ఏడు నెలల నిండు గర్భిణీని కాలుతో తన్నటువంటి ఎంత దారుణమైన విషయం అండి ఇది. ఎవరిలోనూ ఆడవాళ్ళు లేరా? ఒక గర్భిణీని తన్నటమా? పోనీ ఏమన్నా ఒక మగ వ్యక్తి వచ్చి అడిగింది, ఒక గర్భిణీ అడిగింది, తప్పే ఉంది అందులో. సో వైసీపీ ఎంత అరాచకం చేస్తుంది అనటానికి ఆ నిన్నటి ఘటనే ఒక ఉదాహరణ. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం, అందుకనే పవన్ కళ్యాణ్ ఒక వ్యాఖ్య చేశాడు, ఏమని, ఇలాంటి వాళ్ళకి యోగి ట్రీట్మెంటే కరెక్ట్ అని. ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే, పవన్ కళ్యాణ్ అన్నది కరెక్టే.
ఇలాంటి వాళ్ళకి యోగి ట్రీట్మెంట్ ఇస్తేనే వీళ్ళు మాట్లాడతారు. లేకపోతే ఒక నిండి గర్భిణీ మీద దాడి చేయడం అంటే ఎంత దౌర్భాగ్యమైన విషయం ఇది. పోలీసులు ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎవరైనా సరే ఇలా రప్పా రప్ప అంటూ ప్రజల్లోకి వచ్చి భయభ్రాంతులు కలిగించాలంటే భయపడే విధంగా చర్యలు తీసుకోకపోతే రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉంది.